ఎవరన్నా ఉన్నారా? మొబైల్ ఇక్కడికి లేదు, ఇంకెక్కడ ఉంటుంది? ఒకవేళ నా టేబుల్ మర్చిపోయానా? అయ్యో అయ్యో, ఇప్పుడు అక్కడి వరకు వెళ్ళాలా? అసలు నా టైమేం బాగాలేదు. ఏంట్రా నా పరిస్థితి? దెయ్యాలు తిరిగే టైంలో దెయ్యంలాగా నేనే తిరుగుతున్నాను. ఇదంతా నా తలరాత. మార్చారదే, టైం చూసి తెప్పేసావు కదా. ఇదిగో చూడరా దీన్ని, ఫోన్ ఇక్కడ లేదా, బ్యాగు లేదు, మొబైల్ లేదు. రే పాత సారది, హీరోతో నా జీవితం ముగించిందా? అయ్యో అయ్యో, ఏం జీవితం రా ఇది. ఇలాంటి టెన్షన్ టైంలో కొట్టడానికి ఒక సిగరెట్ కూడా లేదు. ఎందుకుంటుంది? నా టైం బాగుంటే కదా. ఫోను వెళ్తుంది, లైన్ దొరుకుతుంది. తీయండిరా ఫోన్ని, తీయండిరా తీయండిరా ఫోన్ తీయండిరా, ఫోన్ తీయండిరా. అరే తీయకుండా ఏం చేస్తున్నారా రే? రే దుర్మార్గుడా, పైన ఒకడు ఉన్నాడని తెలియకుండా ఫోన్ తీయకుండా ఏం చేస్తున్నారా? అసలు ఏం పని చేస్తున్నారా మీరంతా? ఒక నిమిషం ఉండు. నేను ఇప్పుడు ఫోన్ చేశాను, ఇక్కడే పక్కనే ఎక్కడ రింగ్ అయింది కదా, మళ్ళీ ఫోన్ చేసి చూద్దాం. అవును, ఇక్కడే ఎక్కడ పక్కన రింగ్ అవుతుంది. ఎక్కడ రింగ్ అవుతుంది? శబ్దం ఇక్కడి నుంచే వస్తుంది. దేవుడా, నా కర్మ. ఎర్ర పిచ్చి నా కొడక, భయపడితే భయపడ్డావు, వీడిగా కాల్ చేస్తావు. నేనే కాల్ చేసి నేనే రిసీవర్ తీసి కింద పెడుతున్నాను. ఏంట్రా నా జీవితం. ఐసు, I love you. ఎవరు చూడలేదు.
Parthasarathi one two three.
You have insufficient balance. Please recharge your account.
Business నా కొడుకు సీఈఓ అమ్మాయిలతో ఫోన్ చేసి మాట్లాడుతున్నానని అవుట్ గోయింగ్ కట్ చేసి పెట్టాడు. అది కూడా ఆఫీస్లో కూడా కట్ చేసి పెట్టాడు. రేయ్, నువ్వు నాకు దొరికావంటే అంతేనా? నువ్వు మనస్సాక్షి ఉందారా నీకు? ఎక్కడికి వెళ్ళలేము ఇప్పుడు. బిగ్ బాస్ ఇంట్లో ఇరుక్కున్నట్టు ఉంది నాకు. ఇక్కడ సిస్టమ్ ఉంది. మన పిల్లలు ఈ టైంలో ఆన్లైన్లో పులిహార కలుపుతూ ఉంటారే, ట్రై చేద్దాం. అయ్యయ్యో, ఎప్పుడు కొన్న సిస్టమ్ అర్థం కావట్లేదే. ఎవర్రా వీళ్ళు? దేశం ఎలా ముందుకెళ్తుంది? ఇందులో ఏమో టూ జీ స్లో అని చూపిస్తుంది ఇప్పుడే. ఇందులో చాట్ చేసి ఎప్పుడు వీళ్ళు నిద్రపోతారు? నేను ఎప్పుడు రా ఇంటికి వెళ్ళేది? అంతే అయిపోయింది. నేను ఇక్కడే పొద్దున్న ప్రాణాలతో ఉంటానో కూడా తెలియట్లేదు. గూగుల్ ఓపెన్ అయిపోయింది. ఫేస్బుక్ ఇంకా తిరుగుతుంది చూడు, త్వరగా ముగించే. అంత స్లో. మొత్తం పాత సామాన్లు కొట్టోళ్ళు ఏం తీసుకొచ్చినట్టున్నారు. దీంట్లోనారా మనం పనిచేస్తున్నాము? సరిపోయింది పో. భయపడి భయపడి భయం కొంచెం తగ్గినట్టుంది. అలాగే ఆఫీస్లో ఒక రెండు రౌండ్లు వేసానంటే జాగింగ్కి వెళ్ళినట్టుంటుంది. నేనే వస్తున్నా, దేనికైనా రెడీయే. నువ్వేమన్నా చేసుకోరా, నేను ఊరికే ఉంటాను. మా తాత ఎవరో తెలుసారా నీకు? బాలయ్య ఫ్యాన్ రా నేను. ఇటువైపు వెళ్దాం.
భయం భయం నాకు లేదే. నీకు భయంగా ఉందా? ఏంటి వాకిలి తలుపు? ఉండాలి, భయం అనేది ఉండాలి. ఆ భయం లేకపోతే బాలయ్య ఫ్యాన్ నాకేంటి మర్యాద ఉంది? నీకొక చరిత్ర కథ చెప్తా, తెలుసుకో. నువ్వు చెట్టుగా ఉన్నప్పుడు నిన్ను నరికి నిన్ను చెక్కలా చెక్కి తలుపు చేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టింది ఎవరు తెలుసా నీకు? మూడించు గొడ్డలి. కానీ ఇప్పుడు ఏంటంటే అరవై ఏడు ఇంచులున్న నేను నీకు తెరవమని చెప్తున్నాను, నువ్వు తెరవకుండా అలాగే నిలబడున్నావు. నేను ఫిక్స్ అయిపోయాను, మూడించుల తాళాలు తీసుకొచ్చాను. దీనికి నువ్వెంత మర్యాద ఇస్తావో చూద్దాం. ఇచ్చే తీరాలి. నీ జీవితంలో <laughs> మూడు ఇంచే నీకు శత్రువు. అయ్యో తెరవనంటుందే, ఓవర్గా మాట్లాడేశానే, నోటికొచ్చింది మాట్లాడేశాను. అయ్యో ఎక్కువ మాట్లాడేసాను అనుకుంటా, తెరవనంటుంది. ఏదో ఒకటి చేసి తెరిచేసి బయటికి వెళ్ళిపోవాలి. అయ్యో సారీ. అయ్ నేనే కొంచెం ఎక్కువగానే భయపడుతున్నాను. సరే ఓకే, ఎవరు చూడలేదు. చూసే వాళ్ళంతా కొరుక్కు తినేలాంటి అందం అనేది. ఇన్ఫ్యాక్ట్ ఇంత హైటు ఇంత అందం, పెదాలు కొంచెం బ్రైట్గా ఉండుంటే మన లైన్ ఐషుకి సింక్ అయ్యేదేమో. ఏం చేసేది? మీ నాన్న కూడా ఈ కలరే, మీ అమ్మ కూడా ఈ కలరే, అందుకనే నువ్వు కూడా జెరాక్స్ తీసినట్టు అలాగే పుట్టేశావు. ఏం చేసేది? Bad time. Okay, see you next time. Actually నేను కొంచెం అందంగా పుట్టుంటే ఇండస్ట్రీని ఏలేసేవాడిని, అందుకే పుట్ల. అమ్మా ఆహాహాహా, ఎంత అందంగా ఫైల్ స్టోర్ చేసి పెట్టున్నారు. ఇదేమన్నా ఆఫీస్ అనుకున్నాడా లేక కోర్టు గీటు అనుకున్నాడా? బోర్డు, మార్కర్.
My dear friends, you see C three is equal to C three minus my C E O just three. అయ్యో అమ్మా, పొద్దున్నే వచ్చి దీన్ని చూసి ఎవడు రాశాడని అడిగితే నేను చచ్చా. ఓహో, green tea green tea green tea. రేపో మాపో డెలివరీ అయ్యాలంటే ఒక పొట్ట. ఇందులో ఈ గ్రీన్ టీ తాగి ఆయన సిక్స్ ప్యాక్స్ పెట్టబోతున్నంట. దేవుడు అసలు ఉన్నావా లేదా అనుకున్నాను రా. అందరి మీద కోపడ్డావు కదా, అప్పుడే అనుకున్నా నీకు షుగర్ బీపీ ఉంటుందని. చూస్తే షుగర్ ఫ్రీ మాత్రతో తిరుగుతున్నావు నువ్వు. మట్టికుండ మట్టికుండ. అరే అరే, ఆల్ the best. రేయ్, నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్తే నీకు చివరికి ఇదే చెప్పే నీకు. చిల్రా. ఆహా, నీ దగ్గర నుంచి ఒకే ఒక యూస్ అయ్యే వస్తువు నేను తీసుకుంటానంటే. ఇప్పుడు ఇందులో బొమ్మ పడితే నాకు, బొరుసు పడితే నాకు. బొమ్మ అయితే నాకే, నేనే ఉంచుకుంటా. అమ్మాయి.